బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బేహద్ మా బేహద్ దివ్య సందేశము మనకు ఆ పౌర్ బాప్ అంటే నేను నా తండ్రి, ఇక మధ్యలో ఎవరూ లేరు. నాలో బాపున్నారు, బాపులో నేనున్నాను అనే స్థితిని సాధన చేయటానికి సందేశమును అందిస్తూ ఉన్నారు. దీన్ని మనం ఇప్పుడు తెలుగులో విందాము. బేహద్ విశ్వ కళ్యాణకారి స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే పిల్లలకి, దాదాజీ యొక్క హృదయ సింహాసనం మీద ఉన్నటువంటి పిల్లలకి, విశ్వమునకు వెలుగునయ్యేటువంటి పిల్లలకి, విశేషమైన విశ్వ సేవాదారి పిల్లలకి, విశ్వ సేవాదారి మా యొక్క ప్రియస్మృతులు మరియు హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కొద్దిగా దాదాజీతోటి కనెక్ట్ అవుదాము. బేహద్ కళ పరంధామంలోకి అనగా ఎక్కడ నుండైతే దాదాజీ వచ్చారో తమ ఆత్మలో పవరు నింపుకోవటానికి, దాదాజీ నుండి పవర్ నింపుకోవటానికి పురుషార్థం మనము చేస్తూ ఉన్నాము. అక్కడికి మా దాదాజీని జ్ఞాపకం చేద్దాం. ఆత్మలో పవర్ నింపుకొని వాణి విందాము. పరం మహాశాంతి. పిల్లలకు పురుషార్థం కోసం నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు పిల్లలు ఏం చెయ్యాలి? బాపు యొక్క రూపాన్ని ధారణ చెయ్యాలి. మాటి మాటికి బాపు రూపాన్ని జ్ఞాపకం చెయ్యాలి. బాపు యొక్క రూపాన్ని ధారణ చేయటము పిల్లలందరూ కూడా కలిసి బాపుని ప్రత్యక్షం చేయటం జరుగుతుంది. బాపు రూపంలో అందరూ కనపడితే బాపు ప్రత్యక్షమైనట్టే. ఇప్పుడు సమయం సమాప్తి అయ్యేదే ఉంది. సమయం సమాప్తి చేయటంకు ఒకే ఒక ఉపాయం ఉన్నది. ఏంటది? బాప్ పవర్ ఆప్. నాలో బాపు ఉన్నారు, బాపులో నేను ఉన్నాను. ఈ యొక్క స్థితిలో స్థిరంగా ఉంటూ బేహద్ ఆత్మలో పురుషార్థం చేయాలి. సదా ఏకమతగా, ఒకే మతము అంటే ఒకే సలహా, ఒకే అభిప్రాయము, ఒకటే మార్గంతో ఏకరస స్థితిని తయారు చేసుకోవాలి. ఏకమతంగా కావాలి. ఒక్కరే ఒక్కటి, మనమంతా ఒక్కటే, ఒకటే బాపు, ఒకడే బాపు, ఒకటే మార్గం, ఒకటే లక్ష్యం.
అది ఏంటి అంటే బేహద్కి కళ, బేహద్ కళ, బేహద్ పరంధామంలోకి వెళ్ళటం. ఇదే మనందరి యొక్క అభిప్రాయం. ఒకటే బాప్, ఎవరి యొక్క తండ్రి ఒక్కరే అదో సదా సదా మార్గంలో ఏకీరస స్థితిని తయారు చేసుకోవాలి. మనము విశ్వంకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఏం ఛాలెంజ్ చేస్తున్నాం? ముక్తి, జీవన్ముక్తి అని. ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క వారసత్వం ఒక్క సెకండ్లో మనం ప్రాప్తి పొందాలి. ఈ ఛాలెంజ్ మనకు బాపూజీ ఇచ్చారు. అనుభవంతో చూడాలి. దివ్య బుద్ధితోటి ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మ మనకు బర్త్డే గిఫ్ట్గా లభించింది. అంటే ఎప్పుడైతే మనం దివ్య అలౌకిక జన్మ తీసుకున్నామో, అలౌకిక జన్మ బర్త్డే గిఫ్ట్గా బాపూజీ మనకు దివ్య బుద్ధిని ఇవ్వనే ఇచ్చారు. లిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు. బేహద్ దాదాజీ అందరికీ దివ్య బుద్ధిని ఇచ్చారు. దివ్య బుద్ధితోటి దివ్య లోకమును చూడగలుగుతాం, బేహద్దు ప్రపంచాన్ని చూడగలుగుతాం, బేహద్దులో బుద్ధి వెళ్ళగలుగుతుంది. అనుభవంతో చూస్తూ ఉన్నాం. దివ్య బుద్ధిని ప్రతి ఒక్క బ్రాహ్మణ ఆత్మ ఉపయోగించుకోవాలి. బ్రాహ్మణుల పేరు అంటే ఏంటి? బుద్ధి కలిగిన వాళ్ళు అని. అది దివ్య బుద్ధి కలిగిన వాళ్ళు. ఇదే సంస్కారం కావాలి. బ్రాహ్మణులు అవ్వటము అంటే ఎప్పుడు? బ్రహ్మ జ్ఞానమును బుద్ధిలో ధారణ చేసినప్పుడు. ఎప్పుడైతే దాదాజీ మనకు జన్మనిచ్చారో అప్పుడు మనకు జన్మ సంస్కారంగా మనకు వరదాన రూపంలో గిఫ్ట్గా దివ్య బుద్ధి లభించింది. దివ్య జన్మ, దివ్య బుద్ధి. బ్రాహ్మణుల యొక్క పేరు సంస్కారం పెడతారు కదా, నామ సంస్కరణ పెడతారు కదా. ఎప్పుడు జన్మ తీసుకున్నాం అలౌకిక దివ్య జన్మ, దివ్య బుద్ధి, గాడ్లీ గిఫ్ట్ బాపు ద్వారా లభిస్తుంది. దివ్య బుద్ధి యొక్క ఆధారం ఆలోచించండి. జ్ఞానం కూడా ఒక సెకండుదే. జ్ఞానం ఏమిటి? బాప్ మరియు ఆప్. ఈ జ్ఞానము మీకు లభించింది కదా. ఇది అవ్యక్త వాణి దివ్య బుద్ధికి ఆధారం ఆలోచించండి అని చెప్తూ ఉన్నారు. జ్ఞానం కూడా ఒక సెకండుదే. రచయిత మరియు రచన, రచయిత మరియు రచన, అల్లఫ్ అండ్ బే. యోగం కూడా ఒక సెకండే. నేను బాప్, బస్, బాప్ ఔర్ my, దివ్య గుణధారిగా చేస్తుంది ఇది. సెకండ్ యొక్క విషయము ఏ విధంగా అలౌకిక జన్మ తీసుకున్నామో అలాగే మనది ఒకటే జన్మ, ఒకటే కులం, ఒకటే ధర్మం, ఒకటే ధారణ.
స్వతహానే ఇది మన్ని సహజంగా చేసేస్తుంది. ఇది పురుషార్థము సహజంగా చేసేస్తుంది. ఇలా అనుకుంటే మందంతా ఆధ్యాత్మిక ఈశ్వరీయ కులం. గుణాలు అనగా ఈశ్వరీయ గుణాలు, పరమాత్మని యొక్క గుణాలు ధారణ చేయటం. బ్రాహ్మణ జన్మ అంటే ఉన్నతోన్నతమైన జన్మ. దీన్ని ధారణ చేసి ఉన్నతోన్నతంగా కావాలి. ధారణ సెకండ్లో జరిగిపోవాలి. ఏంటా ధారణ? వ్యక్తము మరియు అవ్యక్తము. ధారణ కూడా ఒక్క సెకండ్లోనే. బాపు మరియు బచ్చే ఏ విధంగా తండ్రో అదే విధంగా పిల్లలు కూడా ఉండాలి. బాపు రూపము మే పిల్లల రూపము. అంటే బాపు యొక్క రూపంలో పిల్లలందరూ ఉండిపోతూ ఉన్నారు. ఎలా బాపు ఉన్నారో అలాగే పిల్లలు అనుకుంటే సేవ సెకండ్లో జరిగిపోతుంది. సేవ కూడా సెకండ్ విషయమే. అన్నీ ఒక సెకండే. జ్ఞానము ఒక సెకండే, యోగము ఒక సెకండే, మళ్ళా సేవ కూడా ఒక సెకండే. అనుభవి ఆత్మలుగా అయితే ఖజానాకు అధికారిగా అయిపోతారు. బాపు పరిచయాన్ని ఇవ్వండి. ఏదైతే తమ దగ్గర ఉన్నదో అది ఇతరులకు కూడా సెకండ్లో ఇచ్చేయగలుగుతూ ఉంటారు. సెకండ్ యొక్క విషయం ఒక సెకండే. భలే 2 నెలల పిల్లలైనా సరే, ఒక 2 సంవత్సరాల పిల్లలైనా సరే, ఎన్ని సంవత్సరాల బ్రాహ్మణులైనా సెకండ్లో వారసత్వానికి అధికారిగా అయిపోతారు. ఒక సెకండ్లో ముక్తి, జీవన్ముక్తి అని అన్నారు కదా. సెకండ్లో అధికారి అంటే ఆధీనం అయ్యేది లేనే లేదు. అధికారి స్థితిలో సీట్లో సెట్ అవ్వటం, విశ్రాంతిగా ఉండటం. సీటును వదిలిపెట్టేస్తే హల్చలైపోతారు, ఇక సెట్ కాలేరు. మళ్ళా విశ్రాంతి కూడా ఉండనే ఉండదు, పరేషాన్ అయిపోతూ ఉంటారు. సీట్ని వదిలిపెట్టడం ఎందుకు? మాటి మాటికి సీటుని సెట్ చేసుకోండి. సీట్లో సెట్ అవ్వటానికి కష్టం అవుతుంది, మళ్ళా అప్సెట్ అయిపోతారు. సీట్లోంచి దిగటము అంటే సర్వప్రాప్తుల పోవటం అన్నమాట. సర్వశక్తులు యొక్క ప్రాప్తులు పోవటం. శ్రేష్టమైనటువంటిది స్థితి అనగా సెట్ అవ్వటంతో అధికారి స్టేజీ అథారిటీగా అవుతుంది. ఎప్పుడైతే సీట్ని వదిలిపెడతారో అథారిటీ ఎక్కడి నుంచి వస్తుంది? సీట్లో ఉన్నప్పుడే అధికారాలు, పవర్స్ ఉంటాయి లౌకికంలో కూడా, డాక్టర్లకైనా రాజకీయ నాయకులకైనా. సీట్లోంచి కింద దిగితే ఆ పవర్స్ అథారిటీస్ పోతాయి. అందుకని ఈ ఆర్డర్ని ఒప్పుకోండి తప్పకుండా. మీరు కానీ సీట్లోంచి కిందకు దిగితే మీ ఆర్డర్ని ఎవరు ఒప్పుకోరు. ఆలోచించండి, నేనెవరు? సర్వశక్తివాన్. శక్తులు పని చేస్తున్నాయా మరి?
దాసీగా అయిపోయి ఆర్డర్ ఇస్తే ఎవరు ఒప్పుకుంటారు? దాసీల మాటలు ఎవరిని ఒప్పుకుంటారా? ఎవరు స్వీకరించరు. మరి ఏం చెయ్యాలి? బలహీనం కావద్దు. బేహద్కే బేహద్ దాదాజీ పిల్లలం మనం, ఈశ్వరీయ గుణాలు దివ్య గుణధారి ఆత్మలం. నేను నా తండ్రి, బస్. నేను తండ్రి, మేరా బాప్, తండ్రి నావాడు, నేను బాపు వాడిని అని అనుకోండి. బస్ ఇదే గుణాన్ని ధారణ చేస్తూ ఉన్నట్లయితే బాపు రూపాన్ని ధారణ చేస్తూ ప్రపంచం ముందు సాక్షాత్కారం చేయండి. పరం మహాశాంతి. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును దివ్య సందేశ రూపంలో మనకు మా ద్వారా చెప్పిస్తూ ఉన్నారు. కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఈ యొక్క దివ్య సందేశాలు, అవ్యక్తవాణి యొక్క సారాంశములు, సేవ, జ్ఞానము, యోగము, ధారణ, సేవ 4 సబ్జెక్టుల యొక్క వివరణ పురుషార్థానికి ఉపయోగపడేవి మీకు లభిస్తాయి. పరం శాంతి. నమస్తే. బేహద్ ధన్యవాదాలు. బేహద్.